ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. భరతభూమి పవిత్రమైన పుణ్యభూమి. ఇందు నైమిశారణ్యం సకల పురాణ పురుషులకు, మహాయోగులకు, మహర్షులకు నిలయమైనది. అందు శౌనకాది మహామునులు లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞాన్ని చేయ తలపెట్టారు. మరి మహర్షుల జీవితమంతా మానవ శ్రేయస్సు కొరకే కదా. వారు సర్వసంగ పరిత్యాగులు, నిష్కాములు. లోక కళ్యాణమే వారి లక్ష్యం. తలపెట్టిన మహాయజ్ఞం పరిసమాప్తమవడానికి ఒక పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది అని నిర్ణయించారు. యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగడానికి నైమిశారణ్యమునందరి గోమతీ నదీ తీరాన్ని యజ్ఞస్థలంగా ఎంచుకుని ఒక శుభముహూర్తాన మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞమును చూచి తరించాలి అని భరతఖండమందలి నలు దిక్కుల నుండి కూడా తపోధనులు ఎందరో వచ్చి యజ్ఞశాల సమీపాన నివాసం ఏర్పరచుకున్నారు. అందులో శతాధిక వృద్ధులు, సకల శాస్త్ర పారంగతులు, కోవిదులు, వేద పండితులు, బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లే తపోధనులు, మునికుమారులు ఇత్యాదులు ఎందరో ఉన్నారు. అనుభవశాలురైన మునీశ్వరులు ఎందరో తమ తమ శిష్య బృందంతోనూ పరివారముతోనూ తండోపతండాలుగా ఆ యజ్ఞశాలని చేరుకొన్నారు. యజ్ఞస్థలము ఋషి పుంగవులతోనూ మహర్షులతోనూ వేదశాస్త్రమంత్ర కోవిదులతోనూ కిటకిటలాడుతోంది. సకల లోక కళ్యాణార్థమై పన్నెండు సంవత్సరములు ఏకధాటిగా సాగే ఆ మహాయజ్ఞానికి సకల శాస్త్ర పురాణ కోవిదుడు, పురాణములు చెప్పడంలో ఔపోసన పట్టిన దిట్టయగు సూత మహర్షి కూడా తన శిష్య బృందంతో వేంచేశారు. ఆ మహాయజ్ఞ నిర్వహణ కార్యక్రములలో నిమగ్నమైనారు. సూత మహర్షి రాకతో ఆ ప్రాంతమంతా సంతోష సాగరంలో మునిగిపోయింది. అక్కడున్న సమస్త జనులు సూతుల వారి ఆశీర్వాదముతోనూ పర్యవేక్షణతోనూ యాగము నిరాటంకంగా కొనసాగుతుంది అని ఆనందించారు. సూతుల వారి దర్శన భాగ్యం కలిగినందుకు అమితానందాన్ని పొందారు. సూత మహర్షి వేదశాస్త్ర ఇతిహాసాది సమస్త విద్యలందు కూడా ఆరితేరిన పండితోత్తముడు, సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసిన మహానుభావుడు.
ఇవి అన్నీయూ వారికి కరతలామలకములే. వారి ముఖ వర్చస్సు నుండి నిత్యము బ్రహ్మ తేజస్సు ప్రకాశిస్తూ ఉంటుంది. ఆయన నిత్య మందస్మిత వదనారవిందుడు, మేలిమి బంగారు పసిడి వర్ణంతో ప్రకాశించే శరీరము కలవాడు. అంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన సూత మహర్షికి అక్కడున్న వారందరూ సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి ఆత్మీయతా స్వాగత సత్కారములతో ఆహ్వానించారు. ఆయనని వేనోళ్ల ప్రశంసించి, స్వామి, బహుముఖ ప్రజ్ఞావేత్తలైన సూత మహర్షి, మీ రాక మాకెల్లరకు ఆనందదాయకమయ్యింది. మీ రాక కోసమే మేము ఇంతవరకు వేచి ఉన్నాం. పుష్కర కాలము జరుగు ఈ మహాయజ్ఞ విరామ సమయములలో మీ నుండి ఎన్నో పురాణ గాథలని వినాలి అనే కోరికతో ఉన్నాము. మమ్ములను ఆశీర్వదించి మా అభీష్టం నెరవేర్చండి అని మునిపుంగవులందరూ ముక్తకంఠంతో వేడుకొన్నారు. సూత మహర్షి కూడా శౌనకాది మునుల కోరికను గ్రహించి, జనులారా, లోక కళ్యాణార్థం ఇంతటి మహాయజ్ఞాన్ని తలపెట్టుట నాకెంతో ఆనందంగా ఉంది, ఆనందానుభూతులను కలగజేస్తోంది. మీరు చేస్తున్న ఈ మహాయజ్ఞ పుణ్యకార్యం ఎంతో శ్లాఘనీయమైంది. పైగా యజ్ఞ విరామ సమయములలో నా నుండి మీరు పురాణ గాథలని వినవలెను అనే కోరిక మిక్కిలి అభినందనీయం. పుణ్యకార్యములందు పురాణ ప్రవచనములు చెయ్యడం మిక్కిలి పుణ్యదాయకం. మిమ్ములనందరినీ నా శక్తి కొలది పురాణ ప్రవచనములు చేసి తృప్తిపరచగలను. అదే నా విద్యుక్త ధర్మం. కావున తప్పక మీ కోరిక నెరవేరుస్తాను అని సెలవిచ్చారు. సంతోషించిన శౌనకాది మునులందరూ సూత మహర్షిని అర్ఘ్యపాద్యాదులతో పూజించి తగురీతిని సత్కరించి ఉచితాసనంపై ఆసీనులను గావించి, బహుముఖ ప్రజ్ఞాశాలి పురాణ పండితోత్తమ సూత మహర్షి, ముందు ఎన్నో మాకు తెలియని పురాణ గాథలని చెప్పి మమ్ము ఆనందింపచేసి ఉన్నారు మీరు. మీ ద్వారా మేము అనేక ఇతిహాస రహస్యములని అందలి సారముని గ్రహించాము. వీలైనప్పుడల్లా మీరు మాకు నీతి శాస్త్రములను బోధించుచూనే ఉన్నారు. అయినను ఇది ఒక అంతులేని సముద్రం వంటిది. మీరు సమస్త లోకాలందు సంచరించుతూనే ఉంటారు. కావున సిద్ధపురుషులైన మీ నుండి ఎప్పటికప్పుడు కొంగొత్త విషయములని నేర్చుకోవలెను అనే కోరికతో ఉన్నాము. కావున మాకు తెలియని విషయములు ఏమైనా ఉన్నచో విరామ సమయములలో వినిపించవలసింది అని ప్రార్థిస్తున్నాము అని అడిగారు.
శౌనకాది మునులందరూ క్రొంగొత్త విషయములను వినవలెననడి కోరిక వెళ్లబుచ్చడంతో సంతసించిన సూత మహర్షి వారితో ఈ విధంగా అంటున్నారు. ఓ శౌనకాది మునులారా, మీ మనస్సులోని కోరికని గ్రహించాను. మీరు వినదగు నాకు తెలిసిన పురాణ కథలని నా శాయశక్తులా మీకు వినిపిస్తాను. ఇట్టి మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు ఇటువంటి పుణ్యకథలు చెప్పుట వలన నాకును వినుట వలన మీకును పుణ్యము కలుగగలదు. కావున నేను చెప్పునది శ్రద్ధగా వినండి, తరించండి అంటూ ఈ విధంగా ప్రారంభించారు సూతులవారు. సూతులవారు పురాణ ప్రవచనము చేయుటకు అంగీకరించినందులకు మునులందరూ సంతోషం చెంది ధన్యులమైతిమి స్వామి అంటూ సూతుల వారి పాదములను కండ్లకద్దుకొని, పురాణ పురుష, పద్మ పురాణాంతర్గతమయ్యున్న మాఘమాస మాహత్యమును వినవలెననడి ఉత్సుకతో ఉన్నాము. కావున మాకు మాఘమాస మాహత్యమును, ఆ మాసమునందు ఆచరించవలసిన విధి విధానములను, ధర్మములను వినిపించి మమ్ములను ధన్యులను గావించండి స్వామి అని వేడుకొన్నారు. తపశ్శాలురగు శౌనకాది మునుల అభీష్టం మేరకి సూత మహర్షుల వారు హృదయానందభరితులై, ఓ మునులారా, మీ కోరిక సరి అయినదే. అతి ముఖ్య విషయమునే మీరు అడుగుతున్నారు. మాఘమాసము ప్రారంభము కాబోవు సమయములో మీరీ కోరికను కోరుట ఎంతో సమర్థనీయమైంది, సమంజసమైనదీను. Maaghapuranam వినుట ఎల్లరకు శ్రేయోదాయకమే. ఈ మహాయజ్ఞ పుణ్యకార్య సమయమునందు మాఘమాస మాహాత్యమును వినిపించు మహాద్భాగ్యము కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. సావధాన చిత్తులై వినండి, ఆలకించండి అని. ఓ మునిశ్రేష్ఠులారా, నేను రోమ మహర్షి కుమారుడను, వేదవ్యాస మహర్షికి ప్రియశిష్యుడను. నా తండ్రి సకల శాస్త్ర కోవిదుడగుటచే ఆయన వద్ద నుండి నేను సకల శాస్త్రములు అభ్యసించాను. అదియుగాక వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడనైనందున నా గురువుగారి దయవలన నాకబ్బిన జ్ఞానమునంతటినీ పదుగురికి పంచిపెట్టి పరమాత్ముని సన్నిధిని చేరవలననే కోరికతో ఉన్నాను. ఆయన దయ వల్లనే మీరడిగిన ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పగలవాడినైతిని. ఇవి పుణ్యకథలు, సకల లోకములను తరింపచేయును, సర్వశుభములను వసంగును. పూర్వము మీరు అడిగినట్లే వశిష్ఠ మహర్షుల వారిని దిలీప మహారాజు మాఘమాస మాహత్యమును వివరించమని కోరాడు.
కుల గురువైన వశిష్ఠుల వారు చెప్పిన దానిని దిలీప మహారాజు శ్రద్ధగా ఆలకించి తరించాడు. దానినే మీకిప్పుడు చెప్పబోతున్నాను, విని తరం తరించండి అన్నాడు సూత మహర్షి. ఇంతటితో Maaghapuranam మొదటి రోజు పారాయణం పూర్తయింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.